ఇంతవరకు కృష్ణ అవతారోత్సవం జరిగింది. ఇప్పుడు కృష్ణ జననోత్సవ ఘట్టం. ఆ పేర్లు నేను పెట్టలేదు, శుకయోగీంద్రులు చెప్పారు. అక్కడ కృష్ణోత్సవార సంభ్రమన్ అని అన్నాడు అక్కడ. ఇప్పుడు జనోత్సవం అంటున్నాడు. ఎక్కడ? నందస్త్వాత్మజ ఉత్పన్నే జాతాహ్లాదో మహామనా. ఆ నందునికి ఒక గొప్ప పుత్రుడు కలిగాడు అని ఆహ్లాదం కలిగింది. నందుడికి మాత్రమే కాదు, మొత్తం వ్రేపల్లె అంతా ఆనందం పరచబడిందండి. ఇక్కడ పేరుకు నందయశోదుడు పుత్రుడే కానీ వ్రేపల్లెకంతటికీ కావలసిన వాడు అయినవాడు. అంత ప్రేమ వ్రేపల్లెకి. వెంటనే ఆనందపరచుడైపోయాడు నందుడు, యశోదాదేవి. ఊరంతా ఆనందించింది. చేయవలసిన కృత్యములు దానములు అన్నీ చేశాడు ఆయన. ఇక్కడ తర్వాత బారసాల మొదలైన చేస్తారు కదా, ఆ పురిటి మైల అయిపోగానే ఇంకా ఉత్సవాలు చేస్తున్నారు ఇప్పుడు. కాలేన స్నాన శౌచాభ్యాం సంస్కారై తపసేజ్యయా శుద్ధ్యంతి దానై సంతుష్ట్య ద్రవ్యాణ్యాత్మాత్మ విద్యయా. అక్కడ మొత్తం దానాలు అవన్నీ చేసి ఆనందపరుచుడుతున్నాడు. ఎందుకంటే మానవుడు సకాలంలో చేయవలసిన ధర్మముల వల్ల శుద్ధుడవుతాడు, అందుకే ఇవన్నీ చేయాలి అన్నారు. స్నానం చేత ప్రాతకాలంలో స్నానం చేత శుద్ధుడవుతాడు. అలాగే శౌచము చేత శుద్ధుడవుతాడు. స్నానము శౌచము రెండు చెప్పారు ఇక్కడ. శౌచం అంటే సదాచారం, దీనివల్ల దేహము శుద్ధమవుతుంది స్నాన శౌచముల వల్ల. అలాగే వస్త్రము ఉతుకుట మొదలైన వాటి వల్ల వస్త్రం శుద్ధమవుతుంది. వస్త్రం శుద్ధి చేయాలంటే తడిపి పిండితే కానీ శుద్ధి కాదు. కానీ స్నాన శౌచాలతో దేహం శుద్ధమవుతుంది, ఉతకడం చేత వస్త్రం శుద్ధమవుతున్నది, అలాగే దున్నడం చేత భూమి శుద్ధమవుతుంది, చెక్కడం చేత కర్ర శుద్ధి అవుతుందండి. అలాగే గొప్ప విషయంలో చెప్తున్నాడు ఇక్కడ, గర్భాదానాది సంస్కారముల చేత గర్భము శుద్ధమవుతుంది. ఇక్కడ తపస్సు చేత ఇంద్రియాలు శుద్ధమవుతాయి, యాగము చేత బ్రాహ్మణుడు శుద్ధమవుతాడు, దానం చేత ధనం శుద్ధమవుతుంది, సంతోషం వల్ల మనస్సు శుద్ధమవుతుంది. గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. సంతోషం అంటే సంతృప్తి, సంతృప్తి ఉండడం వల్ల మనస్సు శుద్ధమవుతుంది, ఆత్మవిద్య చేత జీవుడు శుద్ధమవుతాడు. గొప్ప శ్లోకం ఇచ్చాడు ఇక్కడ. దేని చేత ఎవరు శుద్ధమవుతారో తెలుసుకుంటే. కానీ జీవుడు శుద్ధమవ్వాలంటే ఆత్మవిద్య రావాలి, మనస్సు శుద్ధమవ్వాలంటే సంతృప్తిగా ఉండడం నేర్చుకోవాలి. ప్రతిదానికి కంప్లైంట్. ఒకప్పుడు ఏది లేదు నేర్చారో అది ఉంది, అది ఉంటూ ఉన్న మరొకటి లేదు నేడుపు, ఉన్నది సరిగ్గా లేదని ఏడుపు, ఏడుపులకి ఎప్పుడు అంతు లేదా? అందుకే మనస్సు తృప్తి వల్ల సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా శుద్ధుడు అవుతాడు. మనస్సు తృప్తి వల్ల శుద్ధమవుతుంది, జీవుడు జ్ఞానం వల్ల శుద్ధమవుతాడు. కానీ జీవుడు శుద్ధుడైతే మరి జన్మ లేదు అని ఆత్మవిద్య ఎంత గొప్పదో చెప్పారు ఇక్కడ. ఆత్మ ఆత్మవిద్యయా, ఆత్మ అంటే జీవుడు, ఆత్మవిద్యయా బ్రహ్మ విద్య చేత శుద్ధుడవుతున్నాడు. అలాంటి శుద్ధి కార్యక్రమాలు ఉంటాయి. కనుక అలాంటి శుద్ధుని ప్రస్తావన చేస్తూ ఇది ఉపమానం చెప్పాడు. చిత్రం ఏంటంటే పుట్టింది నందుని ఇంట. నందుడు గోపరాజండి ఆయన ఇక్కడ.
మొత్తం అక్కడున్న గోకులానికి ఆయన ప్రభువు. ఆయన అధీనంలో మొత్తం గోకులం అంతా ఉన్నది. అలా కొన్ని గోకులాలు ఉంటాయి, ఇవన్నీ వ్రజములు అంటారు. వ్రజం అంటే సంచరిస్తూ ఎక్కడైతే పాడి పంట గడ్డి నీరు దొరుకుతుందో అక్కడ ఉంటారు వీళ్ళందరూ. వ్రజ అంటే సంచరిస్తూ వెళ్తున్న వాళ్ళు. ఇలాంటి వ్రజములు కొన్ని ఉన్నాయి. ఇది నందవ్రజం. దీనికి నియామకుడు నాయకుడు నందరాజు. ఇంకా ఆయన ఇంట్లో పుడితే ఆయన ఇల్లు ఒక్కటి అలంకరించుకుంటే సరిపోతుంది కదా. కానీ కృష్ణుడు పుట్టాడని మొత్తం నందగోకులంలో ప్రతి ఇల్లు వ్రజ సంమృష్ట సంసిక్త ద్వారాజిర గృహాంతర చిత్రధ్వజ పతాకాస్రచైల పల్లవ తోరణై. నందవ్రజంలో జనుల ఇళ్ల ద్వారాలు, వాకిళ్ళు, మధ్య భాగాలు అలికి పన్నీరు జల్లారు అక్కడ. అంతేకాదు ఇళ్ళకి రంగురంగుల జెండాలు వేలాడవేశారు, మంగళ తోరణాలు కట్టారు, పుష్పమాలలు, చిగుళ్ల మాలలు ఇవన్నీ కూడా తోరణాలుగా అలంకరించారు. అంతేకాదు ఆవులు, ఎద్దులు, దూడలు వీటన్నిటికీ కూడా తైలం అభ్యంగం చేసి వాటికి స్నానం చేయించి వాటన్నిటికీ పసుపు కలిపి చక్కగా అలంకారాలు చేసి వాటికి పింఛములు, మాలలు, వస్త్రాలు, బంగారు గొలుసులు ఇవన్నీ అలంకారం చేశారు. గావో వృష వత్సతర హరిద్రాతైల రూషితా విచిత్రధాతు బర్హస్ర వస్త్రకాంచన మాలిన. వాళ్ళు అలంకరించుకున్నారు, ఆవులు అలంకరించారు. పైగా ప్రతివాడు కొత్త బట్టలు కొట్టుకున్నారు. తండ్రి బాలకృష్ణుని చూడడానికి బయలుదేరుతున్నారు. అందరూ కూడా కొత్త బట్టలు కట్టుకుని. మహార్హ వస్త్రాభరణ కంచు కోష్ణీష భూషితా గోపా సమాయయు రాజన్ నానోపాయన పాణయ. పైగా ఒట్టి చేతులతో వెళ్ళకూడదు పిల్లవాడిని చూడడానికి వెళ్తున్నప్పుడని బహుమానాలు పట్టుకొస్తున్నారు. కంచు కొములు తల చుట్టును కాంచన భూషాంబరములు కడు మెరయన్ ఏ తెంచరి గోపకులందరూ మంచి పదార్థములు గొనుచు మాధవు చూడన్. ఆ కానుకలు తీసుకుని మాధవుని చూడడానికి బయలుదేరుతున్నారు. ఇంకా గోప స్త్రీలు ఎలా బయలుదేరుతున్నారంటే, ఏమి నోము ఫలము ఇంత ప్రొద్దొక వార్త వింటి మబలలార వీణులలర మన యశోద చిన్ని మగవాని కనెనట చూచివత్తమమ్మ సుదతులారా. చిన్ని మగవాని కనెట. అద్భుతమైన పదం వేశారు పోతన గారు ఇక్కడ. చూచివత్తమమ్మ సుదతులారా. మొత్తం అందరూ వచ్చేశారు ఆ కృష్ణ పరమాత్మను చూడడానికి. ఆయన చూసిన ఆనందం అంతా ఇంత కాదు. అంతేకాదు ఆ పిల్లవాడికి స్నానం చేయించి ఉయ్యాల్లో పెట్టినప్పుడు స్త్రీలందరూ తలు చేయి వేశారు ఆయనకి. అలా చేసి పైగా మంగళకరమైన వాద్యాలు మోగుతున్నాయి. పెద్ద ఉత్సవమే జరిగింది. మొత్తం వేడుకలు, ఉత్సవాలు, సంగీతాలు, నాట్యాలు అన్నీ కూడా.